ప్రియమిత్రులారా, పన్నెండవ సామాన్య ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. మార్కు తన యొక్క సువార్తలో యేసు ప్రభువుని దేవుని యొక్క కుమారునిగా పరిచయం చేస్తారు. సువార్తలో చాలాసార్లు యూదులు యేసును ఎవరు అని అడగటం మనం గమనిస్తాం. నేడు సముద్రాన్ని ప్రశాంతపరచటం కేవలం పడవలో శిష్యుల యొక్క భయాన్ని కలుసుకోవడానికి మాత్రమే కాదు, దేవునిగా తన గుర్తింపును మరియు తన యొక్క దైవిక అధికారాన్ని బహిర్గతం చేయటమే ప్రభు యొక్క ఉద్దేశం. వాస్తవానికి శతాధిపతితో సహా అనేక మార్లు యేసు ప్రభువుని తన యొక్క అధికారాన్ని ప్రశ్నించటం మనం చూస్తాం. దైవకుమారుడు అనే దైవదూషణకు పాల్పడుతున్నాడు అని ఆయనను నిందిస్తూ చివరికి మరణానికి దారి తీసే పరిస్థితులను మనం గమనిస్తాం. యేసును చూసి ఇతరు ఎవరు అని ప్రజలు సైతం ఆశ్చర్యపోయారు. ప్రభువు పదే పదే తన యొక్క దైవత్వాన్ని బహిర్గతం చేయటం మార్కు సువార్తలో మనం చూస్తాం. గందరగోళం నుండి సృష్టి వాక్కు చేత సృష్టించబడినట్టు ఆదికాండంలో మనం చూస్తున్నాం. అదే పునఃసృష్టి ప్రభువు కుమారునిగా ప్రజల మధ్య క్రమశిక్షణను, క్రమబద్ధతను సృష్టిస్తూ కొనసాగిస్తూ ఉన్నారు. పాపపు రుగ్మతల నుండి పవిత్రత వైపు సృష్టిని, భయం నుండి విశ్వాసం వైపు సృష్టిని, చీకటి నుండి వెలుగు వైపు ప్రభువు తన సృష్టిని కొనసాగిస్తూ ఉన్నారు. శిష్యులు సైతం యేసు ప్రభువు తరహాలో ఆశ్చర్యగొలిపే జీవితాన్ని జీవించడం వల్ల అనేక మార్లు ప్రశ్నలకు, చివరకు వేదసాక్షి మరణానికి గురి అయ్యారు. నేడు మనందరం కూడా అదే క్రైస్తవ కథోలిక జీవితానికి పిలువబడి ఉన్నాం. మన పాపములను మోసిన యేసు ప్రభువును నమ్ముతున్న మనం బలహీనులమైనప్పటికీ ప్రామాణికమైన జీవితాన్ని జీవించటానికి ఉత్సుకతను కలిగి ఉందాం. క్లిష్ట సమయాలలో సైతం ప్రభువు నాతో ఉన్నారు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నత జీవితాన్ని జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యాన్ని అంటిపెట్టుకుని జీవించుదాం. దేవునికి స్తుతులు. మనందరికీ శాంతి సమాధానం కలుగునుగాక. ఆమేన్.